ఏం చేస్తూ ఉంటారు?
ఆటో డ్రైవర్.
ఆటో డ్రైవర్. ఎన్నాళ్ళ నుంచి తోలుతున్నారు ఆటో?
నేను ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ నుంచి తోలుతున్నారు. రీసెంట్గా తెలంగాణలో ఈ ఉచిత బస్సు అనేది పెట్టారు కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అది ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా కష్టం ఉంది అది.
ఏ ఏ విధంగా మీకంటే కష్టం?
మాకంటే ఈఎంఐలు వెళ్తలేవు. ఆటో డ్రైవింగ్ చేయాలంటే ఈఎంఐలు వెళ్తే బుకింగ్స్ పడతలేవు.
ఓకే, మీది సొంతంగా కొనుక్కున్నారా బండి?
సొంతంగా బండి కొనుక్కున్నా నేను, అది ఫోర్ ల్యాక్స్ పడ్డది నాకు.
ఎంత అన్నా కొన్నారు? ఓకే, ఈఎంఐగా
ఈఎంఐ నెలకు పన్నెండు వేలు ఒకటి కట్టాలా,
పన్నెండు వేల వరకు కట్టాలి. ఇంకా గ్యాస్ అన్నీ మీరే పెట్టుకోవాలా?
మేమే పెట్టుకోవాలా.
ఓకే, ఓవరాల్గా ఇప్పుడు ఇంతకుముందు ఎంత సంపాదించేవారు మీరు రోజు?
ఇంతకుముందు ఒక టూ టూ ఫైవ్ వస్తుండే, ఇప్పుడు టూ ఫైవ్ కూడా లేదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుండే, ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా వస్తలే ఇప్పుడు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గరకు వస్తుంది.
గ్యాస్కి కొట్టాలా మనం, ఇటు బయట కిరాయి వెళ్తేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ కొట్టాలా.
ఓకే, ఇంతకుముందు గ్యాస్ చార్జెస్ ఇప్పుడు ఒకేలా ఉన్నా వేరు వేరు?
ఆయనతో మాకేం లేదు. ఇంకా గ్యాస్ రేట్ కూడా పెరిగిపోయింది. ఇంత ఇప్పుడు ముందు తగ్గి ఉండే ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్ అయిపోయింది, ఒక్కొక్క ఫిఫ్టీ నైన్ ఉంది.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ఓవరాల్గా చూసుకుంటే ఈ ఉచిత బస్సు అనేది లేడీస్కే పెట్టారు.
అలా గ్యాస్ రేట్
అది ఏ విధంగా వాళ్ళకి వరకు మంచిదా? మీకేమైనా
మాకు బాగా కష్టం అన్న.
మీకు బస్సులో ఒకవేళ ప్రయాణం చేయాల్సి వచ్చినా లేకపోతే మీ గిరాకీ పరంగా కానీ ఏ విధంగా చూసుకుంటే నష్టం ఉందా, బెనిఫిట్ ఉందా?
మేము నష్టం అన్న, ఇది ఎంత బాగా నష్టం ఇది.
ఓకే,
ఈయన ఇది ఆటో బస్ ఫ్రీ చేశాడు అన్న, సిలిండర్ ఎందుకు ఫ్రీ చేయాలి మరి? ప్రతి ఒక్కరు ఫ్రీ, దీనివల్ల వేరేది ఏమన్నా పెడితే మంచిగా ఉంటుంది కదా ప్రభుత్వానికి.
ఓకే, ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్లందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటారు, సరిపోవంటారా?
అలా అవి సరిపోవు అన్న, అవి ఏం సరిపోతాయి? మా ఇంటి ఖర్చు లేదు, ఇంటి ఖర్చే డైలీ ఒక మూడు వందలు ఇట్లా ఉంటుంది అన్న. కూరగాయలు, ఇల్లు, ఇంట్లో అందరు ఫ్యామిలీ చూడాలా, ఇంటికి మేమే నడిపియాలి.
ఓకే
ఇంట్లో మమ్మీ వీక్ ఉంటారు, మా డాడీ ఇంట్లోనే ఉంటారు.
ఓకే ఓకే
మేము వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం, సెక్యూరిటీ లాగా డ్యూటీ చేస్తాం అన్న మేము.
ఓకే ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. అది కాకుండా మీ డ్రైవర్లు అందరికీ కానీ జొమాటో, స్విగ్గీ అందరికీ కూడా లైఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ చేయిస్తామన్నారు. అంటే మీకు ఏదైనా ప్రమాదం జరిగితే మీకు ఎంత అమౌంట్ వచ్చేటట్టు.
అదేం చేసి ఏం చేస్తారు అన్న?
ఇప్పుడు అది కూడా మంచిదే కదన్నా. ఇప్పుడు ఒకవేళ మీకు ఏదైనా అయితే మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది.
అన్న లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తారు, ఈ లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తారు. మాకు ఇప్పుడు డైలీ కడుపుగా అయితే నడాలి కదా, అలా మేము మా కడుపు అన్నా చూడాలిగా ప్రతి ఒక్కళ్ళు.
ఓకే
అలా మేము అనేది.
ఓకే ఇప్పుడు ఓవరాల్గా ఈ ఉచిత బస్సు వల్ల గవర్నమెంట్కి నష్టం వస్తుంది. మరి ఆ- ఆ ఉచిత బస్సు వల్ల గవర్నమెంట్కి వచ్చే నష్టం కూడా ప్రజల మీద పడుతుంది కదా ఆ భారం అంతా. ఇప్పుడు అంటే వేరే వేరే వస్తువుల మీద కానీ నిత్యావసర ధరలు సరుకుల మీద అన్ని పెరుగుతాయి.
అవును
ఇప్పుడు అలా ఏమైనా మీకు
అన్న, ఇంట్లో దానిలో తీస్తుండేమో అది మాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే మా కడుపు మీద అటోళ్ళ మీద కొట్టల కడుపు మీద ఆయనకేం ఆలోచన ఉండే, అది మేము అనేది.
ఓకే, ఇప్పుడు ఓవర్
మేము కూడా ఒక డ్రైవర్గా, డ్రైవర్ అన్నప్పుడు ఆలోచించగా అలా
ఓకే ఇప్పుడు ఓవరాల్గా ఉచిత బస్సు అనేది ఉంచాలనుకుంటున్నారా లేకపోతే ఏమైనా మార్పు చేయాలనుకుంటున్నారా?
ఉంచొద్దన్న, ఉంచండి, మా ఉంచండి కాలేజ్ పిల్లలకు వీళ్ళకు వాళ్ళకు ఉంచండి. మాకు అలా ఏం పర్వాలేదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఉంచుతున్నారు అన్న. ప్రతి ఒక్కరు ఉంచుంటే లేని పెద్ద పెద్ద ఇంటోళ్ళు కూడా రోడ్డుకి వచ్చి బస్ ఎక్కి వెళ్ళిపోతున్నారు అలా తెలుసా.
ఓకే, అంటే ముఖ్య గిరాకీలు అటు జాబులు చేసుకునే వాళ్ళు
జాబ్ జాబ్ చేసే వాళ్ళు కూడా తెలుసా బస్సులో వెళ్తున్నారు. మాకు ఇంతకుముందు టూ త్రీ క్రియాస్ ఉండే, మేడంలు డ్రాప్ చేయడం పికప్ చేయడం, అది కూడా బంద్ అయిపోయింది మాకు.
ఓకే
బస్కి వెళ్తామని వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే,
అవి ఒక నెలకు పన్నెండు వేలు వస్తే ఏమైనా వెళ్ళిపోతున్నాయి.
బంద్ చేయాలా, బంద్ చేయాలి అది బస్సు.
మాకు బాగా నష్టం ఉంది ఇది అట్లా.
మీకైతే బంద్ చేయాలంటారు ఫైనల్గా.